Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అతి పరిశుద్ధుడమైన దేవా, నీకు వందనాలు ప్రభు. అయా నాయన తండ్రి, అయా నాయన తండ్రి, మా మీద నాయన తండ్రి నీ కనికరము చూపించి నాయన తండ్రి ప్రభు. అయా నాయన తండ్రి, మమ్మల్ని నాయన తండ్రి కావలి కాస్తున్న దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మా దేశంని కావలి కాస్తున్న దేవా, మీకు వందనాలయ్యా ప్రభు. మరి ముఖ్యంగా నాయన తండ్రి ప్రభా, మా దేశ సరిహద్దుల్లో నాయన తండ్రి కావలి కాస్తున్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. మరింత శక్తివంతులుగా తయారు చేయండి వారిని నాయన తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా, దేశాన్ని పాలిస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా నాయన తండ్రి చక్కటి జ్ఞానము దయచేయండి, చక్కటి వివేచన వివేకమును దయచేయండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నాయన తండ్రి వారికి మంచి జ్ఞానమును దయచేయండి అయా నాయన తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా, దేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరు నాయన తండ్రి ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. అయా నాయన తండ్రి, సమాధానము దయచేయండి. అయా నాయన తండ్రి, ఎలాంటి అల్లర్లు కూడా లేకుండా నాయన తండ్రి, అయా నాయన తండ్రి సమాధానం మాకు దయచేయమని, మా దేశాన్ని దయచేయమని, గొప్ప కార్యములు నాయన తండ్రి మా జీవితాల్లో మా దేశంలో చేయమని నాయన తండ్రి ఈ చిన్ని కొద్ది ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.